Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో ఒక మంచి స్నాక్ చేసి చూపిస్తున్నాను. కారం అస్సలు తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ స్నాక్ చేసి చూపిస్తున్నాను. ఇందులో కారం కానీ పచ్చిమిర్చి కానీ ఏమీ వేయము. ఈ స్నాక్స్ని టమాటా సాస్తో నంచుకుని తిన్నాము అని అంటే సూపర్గా ఉంటాయి. ఈ రెసిపీ చేయడానికి ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 3 కప్పుల నీళ్ళను వేసుకోండి. ఏదైనా కానీ ఒక కప్పు కొలతతో తీసుకోండి. 3 కప్పుల నీళ్ళను వేసుకోండి. తర్వాత ఈ నీళ్ళలోకి అర టీ స్పూన్ సాల్ట్ను వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ నూనెను కూడా వేసుకొని గరిటెతో ఈ నీళ్ళను ఒకసారి కలిపి హై ఫ్లేమ్లో నీళ్ళను బాగా మరిగించండి. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఏ కప్పుతో అయితే నీళ్ళను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు bombay రవ్వను వేసుకొని గరిటెతో ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలా రవ్వను వేసుకుంటూ ఒక చేత్తో గరిటెతో కలపండి. ఇలా చేశారు అని అంటే రవ్వ ఉండలు కట్టదు. సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటుంటాం కదా, అదే రవ్వ. ఈ రవ్వను వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇలానే వేసుకుంటున్నాను. ఇలా బాగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ రవ్వను ఉడికించండి. రవ్వ బాగా ఉడికి దగ్గర పడాలి. అప్పటి వరకు ఇలా గరిటెతో కలుపుతూనే ఉండండి, లేదంటే రవ్వ ఉండలు కట్టేస్తుంది. చూడండి, ఒక 3-4 నిమిషాలకి రవ్వ బాగా ఉడికిపోయి ఇలా దగ్గర పడుతుంది. ఇలా రవ్వ ఉడికిన తర్వాత ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కడాయి పైన మూతను పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఒక 5 నిమిషాల తర్వాత కడాయి పైన మూతను తీసి రవ్వ మొత్తాన్ని ఇలా గరిటెతో బాగా కలిపి రవ్వను కంప్లీట్గా చల్లారనివ్వండి. ఈ రవ్వ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత చేతితో ఇలా రవ్వ మొత్తాన్ని బాగా కలపండి. ఎక్కడైనా ఉండలు ఉన్నాయనంటే పోతాయి. ఇలా చేతితో బాగా కలపడం వలన 1-2 నిమిషాల పాటు రవ్వని ఇలా బాగా కలపండి. తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం రవ్వ ముద్దను తీసుకొని ఇలా చేత్తో చిన్న చిన్న టిక్కీలాగా చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం రవ్వను తీసుకుంటూ ఇలా చిన్న చిన్న టిక్కీలాగా చేసుకొని మధ్యలో ఒక హోల్ని పెట్టుకోండి. చేతులకి ఆయిల్ అయితే కంపల్సరీ రాసుకోవాలి, లేదంటే ఈ రవ్వ చేతులకి అంటుకుంటుంది. ఇలా చేసుకున్న టిక్కీల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిలన్నిటినీ కూడా చేసుకోండి. ప్రతిసారి చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చేసుకోండి, అప్పుడు ఈ రవ్వ చేతికి అంటుకోదు.
వీటిని ప్రతిసారి ఆయిల్లో వేసేటప్పుడు చేసుకోకుండా అన్నీ ఒకేసారి చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకొని ఆయిల్లో వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేనైతే అన్నీ చేసి ప్లేట్లో పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా ఆయిల్లో పట్టినన్ని వేసుకోండి. ఆయిల్లో వేసుకున్న తర్వాత గరిటెతో వెంటనే కదపకుండా 1-2 నిమిషాల తర్వాత ఇలా నిదానంగా గరిటెతో రివర్స్ చేసుకోండి. ఇది bombay rava కదా, వెంటనే కదిపాము అని అంటే ఇరిగిపోతాయి. అలా కాకుండా ఒక 2 నిమిషాల తర్వాత అలానే ఉంచేసి తర్వాత ఇలా నిదానంగా గరిటెతో రివర్స్ చేసుకోండి. గరిటెతో నిదానంగా అటు ఇటు రివర్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఈ టిక్కీల్ని రెండు వైపులా ఎర్రగా కాలనివ్వండి. మీరు వీటిని కొంచెం కారంగా తినాలి అనుకుంటే వీటిని ఆయిల్లో నుండి తీసిన తర్వాత పైన కొంచెం ఉప్పు కారం చల్లుకొని తినండి, బాగుంటాయి. చూడండి, ఇలా ఎర్రగా కాలిన తర్వాత ఇంకా ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇక్కడ నేనైతే కారం తినకుండా ఉండే పిల్లల కోసం చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే నేనేం కారం కానీ పచ్చిమిర్చి కానీ వేయట్లేదు. టమాటా సాస్తో అయితే చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.